చూడండి, నల్గొండ జీజీహెచ్లో కార్మికుల కన్నీరు, వేతనాలు లేక దుర్భర జీవితం. అదే దీంతో పాటుగా ఈ హాస్పిటల్ యొక్క పరిస్థితి ఎలా ఉంది అనేది ఈ బోర్డు మీదే కనపడుతుంది మనకి. హాస్పిటల్ పరిస్థితి బోర్డు మీదే కనపడుతుంది. మాతా శిశు ఆరోగ్య కేంద్రం అంట, సూపు కింద పడిపోయింది, ఆరోగ్య కేంద్రంలో ఆ కింద పడిపోయింది. బోర్డులోనే దీని పరిస్థితి ఏందో దీని దుస్థితి ఏందో అర్థమవుతుంది. కార్మికులకి చూడండి పాపం జీతనాలు లేవంట, జీతాలు లేక నెలల తరబడి పెండింగ్లో ఉందంట. ఈఎస్ఐ పిఎఫ్జీ కూడా చెల్లింపులు, కాంట్రాక్టర్ నిర్లక్ష్యం, అధికార పార్టీకి నాయకులు అండదండలు, నిలదీస్తే ఉద్యోగాలను తొలగిస్తామని బెదిరింపులు, కార్మికుల ఆవేదన. రాష్ట్రంలో అండి కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఒక్కళ్ళన్నా సంతోషంగా ఉన్నారంటే కనపడుతుల్లా. కాంట్రాక్ట్ ఉద్యోగులు, అది ఏ ఫీల్డ్ అన్నా తీసుకోండి, కాంట్రాక్ట్ ఉద్యోగులకి నెలల తరబడి నెలల తరబడి పెండింగ్లో జీతాలు, నెలల తరబడి ఎట్లా బతుకుతారు వాళ్ళు? వాళ్ళు మనుషులే కదా, పండగలు పబ్బాలు అయ్యి ఉంటాయి కదా. ఇవాళ రేపు పూర్తి స్థాయి జీతం వస్తుంటేనే నెల గడుస్తుంది, కష్టం అయిపోతుంది. ఏ క్షణం ఎట్టించే ఖర్చు వస్తుందో తెలియదు. అంతా పూర్తి స్థాయి జరుగుతుంటేనే కష్టంగా ఉన్న ఈ రోజుల్లో ఇట్లా అరాకొరగా మీరు జీతాలు ఇచ్చి ఆ ఇచ్చేది కూడా నెలల తరబడి పెండింగ్ పెడితే వాళ్ళు ఎట్లా బతకాలి, ఎట్లా గెటాన్ అవ్వాలండి వాళ్ళు? కనీసం కామన్ సెన్స్ ఉండొద్దా కొంచెమైనా? జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జనరల్ అంటే జీజీహెచ్ మరియు వైద్య కళాశాలలో పనిచేస్తున్న వందలాది మంది పారిశుధ్య కార్మికులు, సెక్యూరిటీ గార్డులు, పేషెంట్ కేర్, ఇతర ఒప్పంద సిబ్బంది పరిస్థితి అత్యంత అగమ్యగోచరంగా మారింది. అధికార పార్టీ రాజకీయ నాయకుల అండదండలు, గుత్తేదారుల నిర్లక్ష్య పోకడల కారణంగా నిరుపేద కింది స్థాయి సిబ్బంది తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. నెలల తరబడి వేతనాలు లేక పిఎఫ్, ఈఎస్ఐ వంటి కనీస సామాజిక భద్రతకు నోచుకోక వారు దుర్భర జీవితం గడుపుతున్నారు. చూడండి, ఇవాళ రేపు ప్రతి ఒక్కళ్ళకి పిఏ పిఎఫ్, ఈఎస్ఐ అనేది కామన్. ఎందుకంటే వీళ్ళు పనిచేసే హాస్పిటల్ అయినా ఎలాంటి ఏ క్షణాల్లో ఏం జరిగిందో తెలియదు. కాబట్టి ప్రతి కార్మికుడికి ఈఎస్ఐ, పిఎఫ్ అనేది కామన్గా ఖచ్చితంగా ఉండాలని ప్రభుత్వం పెట్టిన నిబంధన. ప్రభుత్వ కాంట్రాక్ట్ ఉద్యోగులకి అవి లేదంటే ఇక ఆలోచించండి మీరు పరిస్థితి ఎంత దారుణంగా ఉందో. అంతేకాకుండా దాదాపుగా అధికారికంగా పనిచేస్తున్న రెండు వందల అరవై ఐదు మంది పారిశుధ్య కార్మికుల్లో రెండు వందల మందికి దాదాపుగా రెండు నెలల నుంచి వేతనాలు మరియు ఏడు నెలల నుంచి పిఎఫ్ చెల్లింపులు పెండింగ్లు ఉన్నాయంట. మరి అరవై మందికి ఎందుకు ఇస్తున్నారు? వాళ్ళ చుట్టాలు ఏమో వాళ్ళు ఏమన్నా ఇచ్చే అరవై మందికి, రెండు వందల మందికి కాక మిగతా అరవై మందికి ఎట్లా ఇస్తున్నారు మరి వీళ్ళు? అంతేకాకుండా నూతన నూతనంగా విధుల్లోకి చేరిన అరవై మందికి పైగా కార్మికులకు ఏకంగా మూడు నెలలుగా వేతనం అందడం లేదు. వీరికి కనీసం ఈఎస్ఐ, పిఎఫ్ నెంబర్లు కూడా లేక కేటాయించకపోవటం ఈ కాంట్రాక్టర్ నిర్లక్ష్యానికి అద్దం పడుతుంది. ఇక వైద్య కళాశాలలో పనిచేస్తున్న నలభై మంది పైగా సిబ్బంది సైతం నాలుగు నెలలుగా వేతనాలు అందకపోవటం ఆందోళన కలిగిస్తుంది. ఆయా విభాగాల్లో పనిచేస్తున్న కార్మికులకు ప్రభుత్వం నిర్ణయించిన మేర పన్నెండు వేల నూట పది రూ సారీ పన్నెండు వేల వంద రూపాయలతో వేతనంతో పాటు మూడు వేల రెండు వందల రూపాయలు పిఎఫ్, నాలుగు వందల అరవై ఈఎస్ఐ చెల్లించాల్సి ఉంటుంది.
అయితే ప్రస్తుతం కేవలం పదకొండు వేల ఐదు వందలు మాత్రమే చేతికిస్తున్నారు. ఏడు నెలల క్రితం వరకు రెండు వేలు పీఎఫ్గా, అరవై రూపాయలు ఈఎస్ఐగా చెల్లించినప్పుడు చేసినప్పుడు మాత్రమే చూపుతున్నారని కార్మికులు కన్నీటి పరిమితం అవుతున్నారు. అంటే వారి వేతనాల నుంచి కోత విధించినా ఆ నిధులు సైతం సక్రమంగా జమ చేయట్లా. వాళ్ళకి ఇచ్చేదే అరాకొర జీతాలండి, వాళ్ళకి ఇచ్చేదే అరాకొర జీతాలు. వాటిల్లో మీరు కటింగ్లు పెట్టుకొని అవి కూడా పోనీ కట్ చేస్తే పిఎఫ్ ఈఎస్ఐలో జమ చేశారంటే అది కూడా లేదు. మరి ఎందుకు ఇంకా కాంట్రాక్ట్ని కంటిన్యూ చేస్తున్నారు తీసేయకుండా? వివిధ పథకాల కింద పనిచేస్తున్న సిబ్బంది పరిస్థితి కూడా భిన్నంగా లేదు. ఆరోగ్యశ్రీ కింద పనిచేస్తున్న సిబ్బందికి నాలుగు నెలలు పెండింగ్లో ఉన్నాయి. ఆయుష్మాన్ భారత్ స్కీమ్ కింద పనిచేస్తున్న వారికి ఏకంగా ఆరు నెలల వేతనం అందని ద్రాక్షలా మారాయి. అంతేకాదు, ఈ సిబ్బంది అసలు ఏ ఏజెన్సీ కింద పనిచేస్తున్నారో కూడా తెలియని గందరగోళం అంట. ఐసీయూలో పనిచేస్తున్న సిబ్బంది కూడా ఐదు నెలల పైగా వేతనాలు నిలిచిపోయాయి. ఇక గుత్తేదారుల వివాదం, అధికారుల నిర్లక్ష్యం, అదంటే పరిస్థితి. ఆళ్ళాళ్ళు కొట్టుకొని వీళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. ప్రస్తుతం ఉన్న గుత్తేదారు కాలపరిమితి ముగియటంతో ఏజెన్సీ సేవలను అధికార పార్టీకి చెందిన మరొకరికి అప్పగించడానికి పావులుగా తిప్పారు. దీంతో ఆశ్రయించడంతో సిబ్బంది వేతన చెల్లింపులు పూర్తిగా నిలిచిపోయాయి, ఇబ్బందులు పడుతున్నారు. ఐసీయూ సిబ్బంది వేతనాల విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించారంటూ గతంలో ఒక ఉన్నత అధికారిని కలెక్టర్ సస్పెండ్ చేశారు. సమస్యలు మాత్రం పరిష్కారం కావట్లేదు. ఇప్పుడు మీరు మీరు కొట్టుకోండి, మీరు మీరు సావండి, మీరు మీరు కొట్టుకొని మీ గొడవల్లో కోర్టు కేసుల్లో సామాన్యులకి వాళ్ళకి ఎంతండి జీతం వచ్చేది? పదకొండు వేలు పన్నెండు వేలు జీతం వచ్చే వాళ్ళకి ఆ వచ్చేది అరాకొరా జీతం. అవి కూడా నెలల తరబడి ఆపేస్తే వాళ్ళ కుటుంబాలు ఎట్లా బతుకుతాయి, వాళ్ళు ఎట్లా జీవనం సాగిస్తారు? ఇంత దారుణమా పరిస్థితి. ఇంత దుర్భరంగా ఉన్నా తమ సమస్యలపై నిరసనలు తెలిపితే ఉద్యోగాల నుంచి తొలగిస్తామంటూ ఆసుపత్రి అధికారులకు బెదిరింపులు పాల్పడుతున్నారని పలువురు కార్మికులు వాపోతున్నారు. తమకు వేతనాలు సకాలంలో చెల్లించకపోగా నిలదీస్తే ఉపాధి కోల్పోయే ప్రమాదం ఏర్పడిందని వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వేతనాల కోసం, కుటుంబ పోషణ కోసం నానా ఇబ్బందులు పడుతున్నామని అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి తమకు న్యాయం చేయాలని కార్మికులు విజ్ఞప్తి చేస్తున్నారు. మరి ఇప్పటికైనా కనీసం మన దాంట్లో వచ్చిన తర్వాత ఇప్పటికైనా వాళ్ళకి న్యాయం జరుగుద్దా, అదే నిర్లక్ష్యం ఉంటుందో చూడాలి మనం.